ఆస్తులు గడిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ లక్షల కోట్లు అంటే ఈ కోట్లాది మంది కార్మికులు ఎవరైతే ప్లాట్ఫామ్ మీద ఉన్నారో ఈ ప్లాట్ఫామ్ కార్మికులను దోచుకుంటేనే, వినియోగదారులను దోచుకుంటేనే వాళ్ళకి ఆ కోట్లు వచ్చినాయి. AITUCగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా ఏంటంటే గిగ్ వర్కర్స్కి న్యాయం చేయాలి అంటే ప్రభుత్వం అగ్రిగేటర్గా ముందుకు రావాలి. ప్రభుత్వమే ఒక జొమాటో సంస్థలాగా, స్విగ్గీ సంస్థలాగా ప్రభుత్వమే ఒక సంస్థను పెట్టి ప్రభుత్వమే నేరుగా వాళ్ళకి పని కల్పించి వాళ్ళకి మెరుగైన వేతనాలు ఇవ్వటం ద్వారా వాళ్ళకి కార్మికులకి మెరుగైన వేతనం లభిస్తుంది. అదే సమయంలో ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వస్తుంది, ఉద్యోగాలు కూడా ప్రభుత్వ రంగంలో దొరికే అవకాశం ఉంది. కనుక ఈ సందర్భం ఈ మే ఇరవై తేదీ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, గిగ్ వర్కర్స్కి కనీస వేతనాలు ఇవ్వాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇవ్వాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, బీమా సౌకర్యం ఉండాలి, ప్రమాద బీమా ఉండాలి, జీవిత బీమా ఉండాలి అనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, నా నుంచి ఒక question. Labour codes labour codes అంటున్నారు. లేబర్ కోడ్స్ వల్ల వచ్చే నష్టాలేంటి?
ఈరోజు భారతదేశంలో పరిశ్రమలు అభివృద్ధి చెందాలంటే విదేశాల నుంచి పెట్టుబడులు రావాలని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. విదేశాల నుంచి పెట్టుబడులు రావాలి అంటే ఈ భారతదేశంలో ఉన్న కార్మిక చట్టాలే ఆటంకంగా ఉన్నాయి. కనుక ఈ కార్మిక చట్టాలని మేము రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొచ్చామనేది నరేంద్ర మోడీ గారు చెప్పేటువంటి మాట. దీన్ని మనం పరిశీలించినట్లయితే విదేశీ సంస్థలు మన దేశంలోకి వచ్చి పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెడితే అక్కడ సంఘం అనేది పెట్టుకునే వీలు లేని విధంగా ఈ లేబర్ కోడ్లు ఈరోజు తీసుకొచ్చారు. అంటే కొత్తగా సంఘాలు పెట్టుకునే అవకాశం ఉండదు, కనీస వేతనాలు అడిగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ నాలుగు లేబర్ కోడ్లు ఆయన ఇచ్చింది, ఒకటి వేజ్ కోడ్, ఇంకోటి ఐఆర్ కోడ్, ఇంకోటి సోషల్ సెక్యూరిటీ కోడ్, ఇంకోటి ఆక్యుపేషన్ అండ్ సేఫ్టీ కోడ్ అని నాలుగు చట్టాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి వేజ్ కోడ్ అంటే వేతనాల కోడ్లో వేతనాలు నిర్ణయించే దాంట్లో యజమాని ఇష్ట ప్రకారమే వేతనం తప్పితే అందులో కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు పాత్ర తొలగించేశారు, తీసేశారు పూర్తిగా. ఇవాళ కార్మిక సంఘాలు, కార్మికులు, కార్మిక నాయకులు పాత్ర ఉంది నిర్ణయాలు చేయడంలో, సమ్మె చేస్తారు, వేతన నిర్ణయాల్లో వీళ్ళ పాత్ర ఉంది. భవిష్యత్తులో ఏంటంటే నరేంద్ర మోడీ చట్టం తీసుకొచ్చిన చట్టం వల్ల వేతన నిర్ణయం అనేది యజమాని ఇష్ట ప్రకారంగానే వేతనాల నిర్ణయం జరుగుతున్నాయి. కనుక మా దేశంలో మీరు పెట్టుబడులు పెడితే మీరు నిర్ణయించిన వేతనం ఇవ్వచ్చు, కార్మికులు డిమాండ్ చేయరు, సంఘాలు పెట్టరు, పెట్టనివ్వము అని వాళ్ళ కొత్త లేబర్ కోడ్లో వీళ్ళు తీసుకొచ్చి పెట్టారు. అంతేకాదు, సోషల్ సెక్యూరిటీ కూడా ఇందులో ముఖ్యమైతే ఉంది. కార్మికులకు సెక్యూరిటీ ఉండట్లేదు. ప్రైవేటీకరణ అనే దాన్ని పూర్తిగా ముందుకు తీసుకొచ్చేసారు. ప్రైవేటీకరణ వల్ల సామాజిక న్యాయం ఈరోజు దెబ్బతింటా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఈరోజు ప్రభుత్వ రంగంలో అమలు జరుగుతున్నాయి. ప్రభుత్వ రంగం పోవటం అని అంటే సామాజిక న్యాయం దెబ్బతీయటమే. సామాజిక న్యాయం మీద గొడ్డలి వేటు వేస్తూ ఉంది ప్రభుత్వం. దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తాం. లేబర్ కోడ్స్లో కూడా మనం దీన్ని దెబ్బలాడుతూ ఉన్నాం. అంతేకాదు, ఈ లేబర్ కోడ్స్ వల్ల కార్మికులు నిరాయుధులవుతారు. కార్మికులు వాడు పోరాడే శక్తి, వాడు వాడికి సంఘం, కార్మికుడి యొక్క సంఘటిత శక్తే సంఘం. అంటే సంఘం ఉంటేనే కార్మికుడు ఐక్యం అవుతాడు, సంఘం లేకపోతే ఐక్యం కాలేడు. కనుక సంఘటిత శక్తిని ముందు దెబ్బతీస్తున్నాడు. అదే సమయంలో సమ్మె అనేది కార్మికుడి యొక్క పోరాటంలో సాధనం. ఆ సమ్మె హక్కు మీద కూడా ఇప్పుడు దెబ్బతీస్తూ ఉన్నారు. ఈ ఇవాళ వరకు ఉన్న కార్మిక చట్టాల్లో పదిహేను రోజులు ముందు సమ్మె నోటీస్ ఇచ్చి కార్మికుడి సమస్య పరిష్కారం కాకపోతే సమ్మెలోకి వెళ్తాడు. కానీ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన దీనివల్ల మూడు నెలలు ముందే సమ్మె నోటీస్ ఇవ్వాలి. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మూడు నెలలు ఎదురు చూడాలి. ఈ లోపల ఎప్పుడైనా యజమాని లేదు అధికారులు చర్చలకు పిలిస్తే ఆర్బిట్రేషన్ స్టార్ట్ అయిందని అంటే ఇంకా సమ్మెలోకి వెళ్ళటానికి వీలేదు. అంటే చర్చలు మొదలైతే సమ్మెలు చేయకూడదు, మూడు నెలల లోపు నోటీస్ ఇవ్వకుండా సమ్మెకి వెళ్ళటానికి వీల్లేదు. ఈ రకంగా అంటే మొత్తంగా సమ్మె చేసే హక్కునే ఈరోజు లేబర్ కోడ్స్లో పోయి పోతుంది. పైగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని కొత్త సిస్టాన్ని ఇవాళ లేబర్ కోడ్స్లో తీసుకొస్తుంది గవర్నమెంట్. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని అంటే అతనికి ప్రావిడెంట్ ఫండ్ ఉండదు, గ్రాట్యుటీ ఉండదు. ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉంటేనే గ్రాట్యుటీ వస్తుంది. కానీ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలకే ఉద్యోగిని పిలుస్తాడు కార్మి ఒక కంపెనీ యజమాని. నా దగ్గర రెండు సంవత్సరాలు పనిచేయడానికి కావాలని చెప్పేసి అని అప అపాయింట్ చేసుకుంటాడు. రెండు సంవత్సరాలు ఉద్యోగం నుంచి తొలగిస్తాడు. మళ్ళీ అదే కార్మికుడిని మళ్ళీ రెండేళ్ళు తీసుకుంటాడు. అంటే దాని ఫిక్స్డ్ టర్మ్ రెండేళ్ళు నిర్ణయించి ఉద్యోగాలను తీసుకున్నాడు. అంటే ఆ కార్మికుడికి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వల్ల కార్మికుడు ప్రావిడెంట్ ఫండ్ కోల్పోతాడు, గ్రాట్యుటీ కోల్పోతాడు. అంటే కార్మికుడికి నష్టం, యజమానికి లాభం. ఈ విధంగా ఈ కొత్త చట్టంలో ఇవాళ తీసుకురావడం అనేది జరిగింది. అంతేకాకుండా మూడు వందల మంది కార్మికులు పనిచేసే దగ్గర మాత్రమే స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. అంటే ఈరోజు యాభై మంది కార్మికులు ఉన్నా, నలభై మంది కార్మికులు ఉన్నా, వంద మంది కార్మికులు ఉన్నా ఈరోజు కంపెనీలు స్టాండింగ్ ఆర్డర్స్ ఇస్తూ ఉంటాయి. స్టాండింగ్ ఆర్డర్స్ ఆ స్టాండింగ్ ఆర్డర్స్ ఈ దాంట్లో ఏంటంటే కార్మికుల యొక్క విధులు, కంపెనీ ఏం చేయాలి, విధులన్నీ కూడా స్టాండింగ్ ఆర్డర్స్లో ఉంటాయి. కాబట్టి మూడు వందల మంది కార్మికులు పనిచేసే కంపెనీలో మాత్రమే స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. మూడు వందలకి లోపు కార్మికులు ఎవరైనా పనిచేస్తే పరిశ్రమలో స్టాండింగ్ ఆర్డర్స్ ఉండవు. అంటే ఇంకా అక్కడ లేబర్ చట్టాలు, కార్మిక చట్టాలు ఏమి అమలు జరగవు. అంటే ఈరోజు సైన్సు, టెక్నాలజీ డెవలప్ అయినటువంటి ఈ కాలంలో తక్కువ మందితోనే ఎక్కువ పని చేయించుకుంటున్నారు. మిషన్లన్నీ కూడా మోడరేషన్ అవుతూ ఉన్నాయి. అంటే ఇంతకుముందు వంద మందితో జరిగే పని ఇవాళ యాభై మందితోనో పది మందితోనో చేపిస్తున్నారు. అంటే ఈ విధంగా మోడరేషన్ పెరిగిన తర్వాత కార్మికుల సంఖ్య తగ్గుతూ ఉంది. అట్లాంటిది స్టాండింగ్ ఆర్డర్స్ మార్పు ఎటు చేయాలంటే పది మంది కార్మికులు ఉన్న స్టాండింగ్ ఆర్డర్స్ అమలు చేయాలనే చట్టాన్ని ప్రభుత్వం తేవాలి. అటువంటి దాన్ని తీసేసి మూడు వందల మంది కార్మికులు ఉంటేనే స్టాండింగ్ ఆర్డర్స్ అని అంటే ఈరోజు కార్మికులు లక్షలాది మంది కార్మికులు, కోట్లాది మంది కార్మికులు తమ హక్కుల్ని కోల్పోతూ ఉన్నారు. ఇది పెట్టుబడిదారులకి మేలు చేసేటువంటి చర్య. అంతేకాదు, ఎనిమిది గంటల పని విధానం అనేది చికాగో పోరాటం నుంచి మేడే నాడు ఆనాడు సాధించుకుని అనేక త్యాగాలు, లక్షలాది మంది కార్మికులు ప్రాణాలు త్యాగాలు చేసి పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని సాధించుకొని ఇవాళ ప్రపంచం అంతా ఎనిమిది గంటల పని అమలవుతుంది. భారతదేశంలో కూడా చట్ట ప్రకారంగా ఎనిమిది గంటల పని ఉంది. కానీ నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ఈ కొత్త లేబర్ కోడ్స్ వల్ల రోజుకు పన్నెండు గంటలు పని చేయొచ్చు అనేది ప్రభుత్వం ఇవాళ చెప్తా ఉంది. ఇది ఎంత దుర్మార్గం అని అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు రాయల్ కమిషన్ అని ఒక కమిషన్ వేశారు. ట్రేడ్ యూనియన్లు పోరాటాలు పని గంటల గురించి చేస్తుంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రాయల్ కమిషను ఒక సిఫార్సు చేసింది ప్రభుత్వానికి, రోజుకు పది గంటల పని అని.
అంటే బ్రిటిష్ ఇండియాలో స్వతంత్రానికి పూర్వం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రాయల్ కమిషన్ రోజుకి పది గంటల పని అనే చట్టం తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా పోరాడాం. దానికి వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది గంటల పని తీసుకొస్తే ఇవాళ నరేంద్ర మోడీ స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ కాలంలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి రోజుకు పన్నెండు గంటల పని విధానాన్ని, ఆడవాళ్ళు కూడా రాత్రిళ్ళు పని చేయించుకోండి. ఇంతకుముందు పొద్దుగూకిన తర్వాత మహిళల్ని కంపెనీల్లో పని చేయించుకోవడానికి వీల్లేదనేది మన చట్టం ఉంది. కానీ ఈరోజు ఆ చట్టాన్ని కూడా రద్దు చేసి మహిళలకి పురుషులతో సమానంగా హక్కులు ఇస్తున్నాం. వీళ్ళతో రాత్రులు కూడా కంపెనీలో రాత్రులు వీళ్ళ కంపెనీలో ఉంచుకొని పని చేయించుకోండి. ఈ రకమైన దుర్మార్గమైనటువంటి చట్టాన్ని నరేంద్ర మోడీ తీసుకొచ్చిండు. దీనివల్ల కార్మికుల యొక్క శ్రమని దోచుకోవడానికి ఇది నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి ఈ లేబర్ కోడ్స్ కొత్త చట్టాలన్నీ ఉన్నాయి కనుక దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రేపు జరిగేటువంటి సమ్మెలో ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని పోరాడేది దీనికోసమే. అంతేకాదు, ప్రైవేటీకరణ అనేది కూడా పెద్ద నష్టం తీసుకొచ్చింది. ఈ దేశంలో ఉన్నటువంటి రైల్వేలు, బ్యాంకులు, insurance, B S N L, food godowns, F C I godowns, రహదారులు, రైల్వే లైన్లు ఇవన్నీ కూడా ప్రజల ఆస్తులు. ఇవన్నీ ఈ ప్రజల ఆస్తుల్ని ఈరోజు నరేంద్ర మోడీ ప్రైవేటీకరణ తీసుకొచ్చేసి దీన్ని మానిటైజేషన్ పైప్ లైన్ అని చెప్పేసి కొత్త పేరు పెట్టి, మానిటై అంటే వీటన్నిటిని అమ్మి రైల్వే రైళ్ళు అమ్ముతున్నారు, రైల్వే స్టేషన్లు అమ్ముతున్నారు, రైల్వే లైన్లు అమ్ముతున్నారు, పబ్లిక్ రోడ్లు బహిరంగ ఉన్నటువంటి రోడ్లు అమ్ముతూ ఉన్నారు. అట్లాగే ఎఫ్సిఐ గోడౌన్లని అమ్మకానికి పెట్టారు. ఇంకా ఇదేన్ని మిగిలించారు? ఓడరేవులు అమ్మారు, విమానాశ్రయాలు అమ్మారు, దేన్ని మిగిలించట్లేదు. చివరికి బొగ్గు గనులు, దాంతోపాటు రక్షణ శాఖ పరిశ్రమలు. రక్షణ రక్షణ శాఖ అంటే సామాన్యమైనది కాదు. అక్కడ ప్రైవేట్ వాడు ఉంటే ప్రభుత్వానికి రక్షణ ఉండదు, విదేశీయులు చొరబాటు రానివ్వకూడదు. కానీ వాళ్ళ అమెరికా సంస్థలతోని ఒప్పందాలు చేసుకొని మన రక్షణ సంస్థలను కూడా, డిఫెన్స్ పరిశ్రమను కూడా ప్రైవేటీకరణకు తీసుకెళ్లారంటే దేశ రక్షణ కూడా ప్రమాదంగా ఈ ప్రైవేటీకరణ నడుస్తూ ఉంది. కనుక దీనికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని రానున్న కాలంలో ఈ మేడే స్ఫూర్తితోని మే ఇరవై తేదీ జరిగే సమ్మెతోని ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఇవ్వాలని చెప్పేసి భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ వాళ్ళ ఐక్యమై పోరాటాలు చేస్తున్నాయి. కాబట్టి మేడే అమరవీరుల స్ఫూర్తితో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, ఎనిమిది గంటల పని అమలు చేయాలని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, దీంతో పాటు ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఈ జరిగేటువంటి పోరాటంలో పాల్గొవాలని చెప్పేసి భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.